ఫ్రెండ్స్, చిన్ని సీరియల్లో సత్యంబాబు క్యారెక్టర్ పూర్తి అయితే తను చనిపోవడం, తను తిరిగి బతికి వచ్చే ఛాన్స్ కూడా లేకుండా సీరియల్ నుండి అతని పాత్ర ముగించడం మనం చూస్తున్నాం. అయితే గురించి స్పందిస్తూ సుష్మా కిరణ్ భర్త రవికిరణ్ ఏమన్నారంటే, సీరియల్ ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం. నిజానికి డైరెక్టర్ గారు కూడా మాకు కొన్ని రోజుల ఎపిసోడ్ మాత్రమే ఇచ్చి నటించమని చెప్తారు. అంతేకాని మేము మొత్తం సీరియల్ అంతా తెలిసి సీరియల్లోకి అడుగు పెట్టాం. ఈరోజు మేము మీ క్యారెక్టర్ ఆగిపోయింది అంటే అది ఆగిపోయినట్టే. దాని గురించి మనం ఏం చేయలేం. బహుశా నా క్యారెక్టర్ కూడా అలానే పూర్తయిందేమో. కాకపోతే నాకు వేరే సీరియల్ ఆఫర్ కూడా వచ్చింది. అయితే ఆ సీరియల్ గురించి నేను ఈ వదులుకోలేదు. తెలుగులో చాలా రోజుల తర్వాత నాకు బాగా గుర్తింపు వచ్చిన క్యారెక్టర్ సత్యంబాబు క్యారెక్టర్. అయితే నేను ఈ పాత్రను వదులుకోలేదు. కథ కోసం నా క్యారెక్టర్ ఖచ్చితంగా ముగించాలని చెప్పారు. నేను చాలా బాధపడ్డాను. నిజంగా చాలామంది అన్నా చెల్లెళ్ళు నా క్యారెక్టర్ చూసి ఇన్స్పైర్ అయ్యారని నాకు మెసేజ్లు వచ్చాయి. ఈ క్యారెక్టర్ ముగిసిపోవడం నాకు చాలా బాధగా అనిపించింది. ఒక్క మాట చెప్పాలంటే దీన్ని నేను తీసుకోలేకపోతున్నాను. ఎంతో అస అసంతృప్తి పడ్డాను. కానీ ఏది నా చేతుల్లో లేదు. డైరెక్షన్ అండ్ ప్రొడక్షన్ టీం ఏం చెప్తే అది నేను చెయ్యాలి. చేశాను కూడా. మీ అందరినీ మిస్ అవుతున్నాను అంటూ రవికిరణ్ గారు చాలా బాధపడ్డారు. Sathyam గారి ఈ మాటలు విన్న తర్వాత నాకు చాలా బాధగా అనిపించింది. మీరు చిన్ని సీరియల్ నుండి Sathyam గారు తప్పుకోవడంపై ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Please subscribe for more videos.